నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోనిలో నేటితో ముగిసిన 6వ విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాల్గొన్న పౌర సరఫరా శాఖ చైర్మన్.
చెప్పింది నిజం, ఆయన పెంచుకున్నాడు. పదవులు ఏముంటాయి? ఎన్నో 35 ఏళ్ల కిందట ఎమ్మెల్యే అయ్యారు. ఎన్టీ రామారావు గారి దగ్గర ఎమ్మెల్యే, వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు దగ్గర నేను ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేశాను. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ గా ఒక మంత్రి హోదాలోనే నేను ఉన్నాను. కానీ హోదాలు వస్తాయి పోతాయి, తొడుక్కున్న దుస్తులు లాంటివి, మాసిపోతే వదిలేస్తా. నిక్కచ్చిగా నిజం, నిక్కచ్చిగా నిజం, నిజం, నిజం. తూర్పున సూర్యుడు ఉదయించినంత నిజం. షాప్ లేదు, అన్ని ఖాళీ షెడ్లు ఉన్నాయి అక్కడ. నిజమా కదా? కమిషనర్ గారు లేండి. మార్కెట్ యార్డ్ ఖాళీగా ఉందా లేదా మైక్ తీసుకొని చెప్పండి. అవును కాదు వాళ్ళకి చెప్పు. ఉందా? గతంలో 30-40 షాపులు ఉండేవి దాంట్లో. కాదు, పక్కకు వచ్చిందని మీనాక్షి నాయుడు చెప్తున్నాడు. అంటే నేను చెప్పింది ఏంది? నేను చెప్పింది ఒట్టి షాపులు, ఒట్టి షాపులు. ఏం చేస్తావు ఆ షాపులు? ఖాళీగా ఉన్నది. బిజినెస్ అప్పుడు 100% ఉంటే ఇప్పుడు 10% ఉన్నది. అదేనా? అది కరెక్టేనా? కరెక్ట్. అది ఊరికి షాపులు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, తీగ వేశారు దానికి. ఇల్లు ఉండకుండా ఎట్లా పోతుంది? ఇల్లు పోతుందా వరుస? ఇల్లు వరుస పోలేదు కదా, ఇంట్లోని మనుషులు వరుస పోయారు. షాపులు ఉన్నాయి, షాపులు అన్ని ఖాళీగా ఉన్నాయి. ఎవరికి సేవ చేయాలి? కడుపు నిండా అన్నం తిన్నవానికి కాదు అన్నం పెట్టాల్సింది. ఎక్కడైతే ఆకలి కడుపులు కనపడుతున్నాయో అక్కడ మనం అన్నం పెట్టాల్సింది. ఇటువంటి గ్రామాలలో, ఇటువంటి పట్టణాలలో మన ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ప్రతి పథకం కూడా. నేను నిన్న ఇస్వి గ్రామానికి వెళ్ళాను. 740 రేషన్ కార్డులు ఉన్నాయి ఆ ఊర్లో, ఇస్వి గ్రామంలో. పంచింది 60 రేషన్ కార్డులు. ఇంకా చూడండి ధర్మం. మీరేదో క్రాంతి నలుపు తెలుపు తెలుపు నలుపు చేసి పగలు రాత్రి రాత్రి పగలని ఆ మాయమాటలు చెప్తే అవి చాలా.
అమలుకై ప్రతిజ్ఞ. సమగ్ర పట్టణాభివృద్ధిని సాధించే దిశగా మన ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలు, కార్మికులు మరియు మహిళల సంక్షేమము అభివృద్ధికై గత అవిశ్రాంత కృషి మనందరికీ తెలిసినదే.
మరియు మహిళల సంక్షేమము అభివృద్ధికై గత అవిశ్రాంత కృషి మనందరికీ
ఈ లక్ష్యంతో రూపొందించబడిన విజన్ 2019.
ఈ లక్ష్యంతో రూపొందించబడిన విజన్
ఆదోనిలో నూర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఆమ్ ఆద్మీ పార్టీలోకి చేరిన యువకులు.
పార్టీ టీంలోకి ఎమ్మిగనూరు చెందినటువంటి ఈరన్న గారి ఆధ్వర్యంలో వారి అనుచరులు, వారి మిత్ర బృందము ఆమ్ ఆద్మీ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మిగనూరులో బలోపేతం చేయడానికి గత కొద్ది వారాలుగా చర్చలు జరుపుతున్నాం కాబట్టి ఈరోజు ఎరుకుల ఈరన్న గారిని ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా ప్రకటించడం జరుగుతుంది. మా ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ ఇప్పటి నుంచి ఎరుకుల ఈరన్న గారు ఉంటారు. ఆయనకు మా సహకారాలు పూర్తిగా ఉంటాయి. ఖచ్చితంగా ఎమ్మిగనూరులో ఒక నిజాయితీ రాజకీయం కోసము ఖచ్చితంగా ఆయన పాటుపడతారు.
ఆదోని మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ శాఖలో పనిచేస్తున్న సిబ్బందికి పనిముట్లు మరియు 5వ తేదీలోపు జీతాలు మంజూరు చేయాలంటూ జన్మభూమి కార్యక్రమంలో వినతి పత్రాన్ని సమర్పించిన కార్మికులు.
సమ్మెను పెంచాలి, కార్మికుల సంఖ్యను ఇవ్వాలి. ప్రతి నెల 5వ తేదీన జీతాలను ఇవ్వాలి. ప్రతి నెల 5వ తేదీన జీతాలను ఇవ్వాలి. ప్రతి నెల 5వ తేదీన జీతాలను.
కాంట్రాక్ట్. ఇప్పుడు మరి సిపిఐ నాయకులు అజయ్ బాబు వారి నాయకులందరూ కూడా ఈ కాంట్రాక్ట్ బేస్ తీసుకున్న రాధమ్మ అనే ఆమె ప్రతి నెల శాలరీస్ ఇవ్వాలి. ఎందుకంటే పర్మనెంట్ వర్కర్స్కి ఏ రకంగా వస్తుందో మరి ఆమె ఎందుకు ఇవ్వడం లేదనేది మున్సిపల్ కమిషనర్ గారు మీరు చొరవ తీసుకోండి, లేదా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాను నేను కావాల్సింటే. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఆమె పైన ఉంటుంది. ఇప్పుడు వాళ్ళేదో ఎక్కడో కర్నూలులో ఉండి ఇక్కడ పెత్తనం చెలాయిస్తే మరి ఇది మంచి పద్ధతి కాదు. కమిషనర్ గారు మీరు గట్టిగా ఆమెకు నోటీస్ ఇచ్చి కానీ ఏదైనా.
కౌతాళం మండలం పొదలకుంట గ్రామంలో వృధా అవుతున్న త్రాగునీటి సమస్యను జన్మభూమి కార్యక్రమంలో పాల్గొన్న అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన గ్రామస్తులు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.